హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మనం ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు ముందుగా విఘ్నరాజైన వినాయకునికి పూజ చేస్తూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు ఇక్కడ జరిగే కార్యక్రమంలో ముందుగా బుజ్జి గణపయ్యకైతే ఇలాగా పూలు వేసి ఆ పనినైతే ప్రారంభించేద్దాం. ఈరోజు వీడియో ఏంటంటే మన హిందూ ధర్మంలో పెళ్లి పనులు మొదలుపెట్టే రోజు ఏం చేస్తాము ఏంటో అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూసి ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాలని తెలియచేయండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అలాగే వీడియోని షేర్ చేయండి. హరిత పెళ్లి పనులు మొదలైపోయానండి. పెళ్లి పనులు పసుపు దంచడంతో మొదలవుతాయన్నమాట. పెళ్లి సంబంధం చూసి కుదిరిన తర్వాత తాంబూలాల ముహూర్తాలు అన్నీ అయిన తర్వాత ముహూర్తం పెట్టడమే. అంటే మనం పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి ఒక ముహూర్తాన్ని అయితే పెడతారు. అదే రోజు కొందరి ఆచారం ప్రకారం విఘ్నేష్ బియ్యం కట్టి పసుపు రోలు వేస్తారండి. కొంతమంది ఆచారం ప్రకారం విఘ్నేష్ బియ్యం అనేది కట్టడం ఉండదు. పసుపు దంచడంతో ఈ పెళ్లి పనులన్నీ కూడా మొదలవుతాయన్నమాట. ఈరోజు పెద్ద ముత్తైదువులను పిలిచి ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టేస్తారు. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారనమాట. కొంతమంది అయితే ఐదుగురు పేరెంటాలు పిలిచి అక్కడితో పసుపు దంచే కార్యక్రమాన్ని ముగిస్తారు. కొంతమంది ఏంటంటే మొత్తం దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి పెళ్లి పనులు మొదలుపెట్టి పసుపు దంచుతున్నామని చెప్పి అందరినీ చక్కగా బొట్టు పెట్టి పిలిచి వచ్చిన ముత్తైదువులందరూ కూడా పసుపు దంచి తాంబూలం తీసుకుని వెళ్తారు. అనసూయ గారు మా అమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కుండేవాళ్ళండి. చాలా సంవత్సరాల నుంచి మాకైతే తెలుసు అనమాట. మా ఫ్యామిలీతోటే కలిసి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, చాలా ఇంకా మోర్ దాన్ అనమాట. మాకైతే బాగా బాగా క్లోజు. అందుకని చెప్పి అనసూయ గారు తప్పకుండా ముందే రావాలని చెప్పి మాకైతే చెప్పారనమాట. అలాగే మా ఇంటి దగ్గరలోనే అనసూయ గారు ఇల్లు కూడా కట్టుకున్నారు. అందుకనే నేను మా హరిత పెళ్లి పనుల్లో ఈ పసుపు రోలు వేయడం గురించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో షూట్ చేసి మీకైతే ప్రజెంట్ చేస్తున్నాను. అమ్మాయి అబ్బాయి జాతకాలు కుదిరి ముహూర్తాలు పెట్టిన తర్వాత ముందుగా బ్రాహ్మలు పెళ్లి పనులు మొదలు పెట్టడానికి అంటే ఆ రోజు పసుపు దంచి మొదలు పెట్టండి అమ్మా అని పసుపు రోలు వేయడానికి, అలాగే నేను చెప్పాను కదండి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుందని, విఘ్నేష్ బియ్యం కట్టడానికి ఒక ముహూర్తాన్ని అయితే నిర్ణయిస్తారు. ఆ ముహూర్తం ప్రకారం ఇప్పుడు మనం పసుపు రోలు వేయడం గురించి తెలుసుకుందాం. పసుపు రోలు ఎక్కడైతే వేస్తారో ఆ చోటంతా కూడా ఇదివరకు రోజుల్లో అయితే ఎక్కువగా మనకి మట్టి నేలలు అవి ఉండే కాదండి. అక్కడ శుభ్రంగా ఆవు పేడతో కళ్ళాపు వేసి ముగ్గులు వేసేవారు. ఈ రోజుల్లో ఎక్కడైనా సరే సిమెంట్స్ రోడ్స్ అవే కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా పసుపు నీళ్ళు చల్లి అందంగా ముగ్గులతో పసుపు రోలుని కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అలాగే ముగ్గుతో అందంగా అలంకరిస్తారు. అందంగా అలంకరించిన ఆ పసుపు రోలుకి దీపారాధన చేసి అక్కడ కొబ్బరికాయ తాంబూలం అన్నీ సమర్పించిన తర్వాత పెద్ద ముత్తైదువులు ముగ్గురు పసుపు కొమ్ముల్ని 3 3 గుప్పెళ్ళు వేస్తారు. వేసిన తర్వాత పెద్ద ముత్తైదులు అక్కడ పసుపును దంచడం మొదలు పెడతారు. ఇలా ముందుగా పెద్ద ముత్తైదువులు 5గురు కానీ ముగ్గురు కానీ వేస్తారండి. వాళ్ళు వేసిన తర్వాత మిగతా ముత్తైదువులంతా కూడా వరుసగా పసుపును దంచడం మొదలు పెడతారు. ముందుగా పసుపు కొమ్ములు వేసి పేరెంటాలు దంచిన తర్వాత ఆ రోలు పైన చుట్టూ తాంబూలాన్ని అయితే పెడతారండి. 3 కానీ 5 కానీ పెడతారు. ఆ తాంబూలాన్ని ముందుగా ఏ ముత్తైదువులైతే పసుపు దంచారో వాళ్ళకి ఆ తాంబూలాన్ని ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట. పెళ్లి పనులు మొదలుపెట్టే ముందు పసుపును ఎందుకు దంచుతారంటే పసుపు శుభ సూచకం. ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు అందంగా జరగాలి, అంతా కూడా చాలా పద్ధతిగా జరగాలన్న దానికి పసుపును చిహ్నంగా వాడుతూ ఉంటారు. అలాగే పసుపులో గురుబలం ఉంటుందంటండి. శుభకార్యాలకి జరగడానికి గురుడు చాలా ముఖ్యమట. అందుకని చెప్పి ముందుగా ఇలా పసుపును దంచుతారు. ఇలా దంచిన పసుపుని పెళ్లిలో పెళ్లి పనులకైతే తప్పకుండా వాడతారనమాట. ఈ కార్యక్రమం అంతా కూడా వచ్చిన ముత్తైదువులందరితో చాలా చాలా సరదాగా జరుగుతుందండి. ఈ మధ్యకాలంలో మనకి పసుపు దంచినప్పుడు పాటలు అవి పాడడం లేదు, కానీ పూర్వకాలంలో మాత్రం వచ్చిన ముత్తైదువులందరూ చక్కగా పాటలు పాడుతూ పసుపును దంచేవారట. అలాగే వచ్చిన ముత్తైదువులందరికీ కుంకుమ బొట్టు పెట్టి గంధము పెట్టి కాళ్ళకి పసుపు రాసుకోమని చెప్తారండి. పసుపు రాసుకున్న ముత్తైదువులంతా కూడా అమ్మాయి పెళ్ళి చాలా బాగా జరగాలని చెప్పి దేవుళ్ళందరినీ వేడుకుంటూ ఈ పసుపు దంచుతారట. ఇలా పసుపు దంచిన రోజు నుంచి పెళ్లి పనులు అంటే లగ్న పత్రికలు, శుభలేఖలు ప్రింట్ వేయించడం, పెళ్లి బట్టలు తీసుకోవడం లాంటి పనులన్నీ కూడా మొదలు పెడతారండి. మా హరిత వాళ్ళ వదినతో అయితే చాలా సంతోషంగా అయితే ఉంది. ఎందుకంటే పెళ్లి పనులు మొదలైపోతున్నాయి కదా. ఎవరికైనా సరే పెళ్ళి అనేది ఒక మధురానుభూతి అండి. అందుకని చెప్పి ఈ మధ్యకాలంలో పెళ్లిలో జరిగే ప్రతి కార్యక్రమం గుర్తుండిపోయేలాగా చాలా చాలా అందంగా అయితే చేస్తున్నారు. ఇక్కడైతే ముందుగా పెద్ద ముత్తైదువులు దంచేశారు కదండి. తర్వాత తాంబూలాన్ని రోలుపై పెట్టి రోలుకి హారతి ఇచ్చేసి తర్వాత పెద్ద ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు అయితే ఇచ్చారండి. వచ్చిన పెద్ద ముత్తైదువుల్లో కొంతమందికి పెళ్లి కూతురు చేత కాళ్ళకి పసుపు రాయించారనమాట. అంటే వచ్చిన వాళ్ళు ఎవరి కాళ్ళు రాసుకుంటారు, అమ్మాయి చేత ఒక 5గురికి కానీ ముగ్గురికి కానీ పసుపు రాయిస్తే మంచిదని చెప్పి హరితని పెద్ద ముత్తైదువుల కాళ్ళకి పసుపు రాయమని అయితే చెప్పారు.
పసుపు కొట్టడం అనేదాన్ని కూడా చాలా చాలా సంబరంగా నిర్వహిస్తున్నారు కదండీ ఈ మధ్యకాలంలో. చుట్టాలకి, మనకి కొంచెం దూరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ ముహూర్తానికి పసుపు దంచుతున్నాం, ఆ టైం కల్లా రండి అని చెప్పి ముందుగానే పిలుస్తారనమాట. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా ముందుగా పసుపు దంచడం అయితే మొదలుపెట్టేశారండి. దూరం నుంచి చుట్టాలు వాళ్ళు చాలామందినే వచ్చారు. నేను వెళ్ళేసరికి కూడా అసలు పసుపు రోలు అదంతా కూడా చాలా అందంగా అయితే డెకరేట్ చేశారు పువ్వులతో. చాలా చాలా అందంగా అయితే ఉందన్నమాట. కొంతమంది 2 రోకళ్ళు వేస్తారు. ఇక్కడ వీళ్ళ ఆచారం ప్రకారం 3 రోకళ్ళు అయితే ఉండాలంట. అందుకని చెప్పి రోలు 3 రోకళ్ళనైతే రెడీ చేసి పెట్టారు. రోలుకి మామిడి తోరణాలు కడతారు. అలాగే ఒక పసుపు కొమ్మును కూడా కడతారండి. రోకళ్ళకు కూడా మామిడాకులు కట్టి ఒక్కొక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసేస్తారు. వచ్చిన వాళ్ళందరూ అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళు, అలాగే మేము మొత్తం అందరూ కూడా పసుపులో పోటు వేసేసామన్నమాట. సరదా సరదాగా మేము పసుపు పోటు వేసిన తర్వాత మా ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా బొట్లు పెట్టమని చెప్పి అయితే అనసూయ గారు మమ్మల్ని పంపించేశారు. నేను అనసూయ గారు వాళ్ళ అమ్మాయి చిన్ని ఉంటుంది, తనను వాళ్ళ అక్కగారు కోళ్ళు నాగలక్ష్మి గారు, మొత్తం నలుగురం అయితే అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ బొట్లు పెట్టడానికి అయితే వెళ్ళాము. సమ్మర్ కాబట్టి కొంచెం హాట్గానే ఉంది. మేము నలుగురం అయితే స్టార్ట్ అయిపోయామండి. ఎక్కువైతే కాదు, మాకు దగ్గరలో ఉన్న ఆ స్ట్రీట్ మొత్తానికైతే చెప్పడానికి వెళ్ళొచ్చాం అనమాట. ఈ వీడియో తీసింది ఎవరో తెలుసా అండి? మా పెళ్లి కూతురు హరిత తీసిందనమాట. హరిత చేతికి ఫోన్ ఇచ్చి మా వీడియో తీయమని చెప్పి అయితే నేను చెప్పానమాట. హరిత అయితే వీడియో తీసిందండి. మేము వెళ్ళి బొట్టు చెప్పిన తర్వాత మొత్తం దగ్గరలో ఉన్న ముత్తైదువులందరూ కూడా పసుపు దంచడానికి అయితే వచ్చేసారు. అసలు చాలా అంటే చాలా చాలా బాగా జరిగిందండి మొత్తం కార్యక్రమం అంతా కూడా. సరదాగా పాటలు కూడా పాడేవారు అందరూ. ఈ మధ్య అయితే పాటలు పెద్దగా లేవన్నమాట. ఏదో చిన్నగా ఏదో ఒక పాట అయితే పాడేశాము. అదైతే నేను ఒక షార్ట్ పెట్టాను, తప్పకుండా అయితే చూసేయండి. ఆ సాంగ్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. పసుపు దంచి పెళ్లి పనులు ఇలా అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అసలు చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట కార్యక్రమం. ఎస్పెషల్లీ రోలు మొత్తం కూడా చాలా అందంగా అయితే డెకరేట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా మర్చిపోద్దు. Thank you for watching.